This is a new day, it's a new beginning. నూతన దినము, నూతన ప్రారంభము. దేవుని యొక్క కృపను తిరిగి నూతనంగా అనుభవించడానికి దేవుడిస్తున్న మరొక అవకాశం కనుక please remember that every day is a gift from God. ప్రతి దినము దేవుడిచ్చే దానము అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఐసీయూలో ఉన్నవారు చూడండి, ఒక్కొక్క రోజు గడుస్తూ ఉంటే గండం గట్టెక్కింది, అమ్మయ్య ఈరోజు కూడా ఉన్నానన్నమాట అని అనుకుంటూ ఉంటారు. చాలాసార్లు అంతా బాగుండి ఆరోగ్యంగా ఉన్నవారికి జీవితం యొక్క విలువ అర్థం కాదు. రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నా we start taking things for granted. అన్ని ఆశీర్వాదాలు వస్తున్నాయండి, ఎవరి కోసం ఇస్తాడు దేవుడు, ఎవరి కోసం బ్రతికిస్తాడు, ఇంకా చిన్న వయసే కదా, నేను ఖచ్చితంగా ఒక 70-80 సంవత్సరాలు బ్రతకపోతానని కొన్నిసార్లు మనం అనుకుంటూ ఉంటాం. కానీ ప్రతి దినము దేవుడు మన జీవితంలో ఇచ్చే దానము, ప్రతి దినము దేవుడిచ్చే బహుమానం, అనుదినము ఆయన వాత్సల్యత మన ఎడల నూతనముగా పుట్టుచున్నదని దేవుని వాక్యం సెలవిస్తుంది. His mercies are new every morning అనే మాట వాక్యంలో మనం చూస్తున్నాం. కనుక దేవుడు మనకిచ్చిన మరొక సూర్యోదయాన్ని బట్టి ఆయన కృపను ఎక్స్పీరియన్స్ చేయడానికి, ఆయన మంచితనాన్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి మరొక దినాన్ని మనకిచ్చినందుకు దేవునికి మహిమ చెల్లిస్తున్నాము.